నన్ను ఈ గ్రామ పంచాయతీలో నన్ను కానీ గెలిపించగలిగితే నేను ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేస్తాను. అండ్ దానికి తోడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మహిళా ఓటర్లు ఎవరైతే ఉన్నారో, మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా సొంత ఖర్చులతో రాజు రాంబాయి అనేటువంటి మూవీని నేను తీసుకువెళ్ళి చూపిస్తానని చెప్పేసి అంటోంది. అంటే ప్రచారాన్ని వినూత్నంగా చాలా మంది నేను ఇది ఇస్తాను అది ఇస్తాను, లక్షలు కోట్లు పెడతాను గ్రామ పంచాయతీ అని చెప్పేసి అనుకునే సందర్భంలో ఒక వినూత్నమైన ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి ప్రత్యూషని ఇవాళ కలిసి అసలు ఏం చెప్పగలదు అండ్ గ్రామ పంచాయతీకి ఏం చేయగలదు అనేది మనం అడిగి తెలుసుకుందాము. ఓకేనా? ఒకసారి తన దగ్గరికి వెళ్దాం రండి. చెప్పండి జక్కుల ప్రత్యూష గారు, ఎక్కడి వరకు చదువుకున్నారు మీరు?
నేను పీజీ పొలిటికల్ సైన్స్ చదివానండి.
ఓకే, పొలిటికల్ సైన్స్ చదివారు. ఓకే, రాజకీయానికి దగ్గర ఉండాల్సిన అవసరం ఏమున్నది ఇప్పుడు? అండ్ ఎందుకని ప్రత్యక్షంగా ఇప్పుడు తిరుమలాయపాలెం గ్రామ పంచాయతీలో జరిగే సర్పంచ్ ఎలక్షన్ లో నిలబడాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఎందుకంటే ఇది నేను పుట్టిన గ్రామం కాబట్టి, అందులో ఇప్పుడు ఉన్న పొలిటికల్ పార్టీస్లో నాకు రిజర్వేషన్ వచ్చింది, ఎస్టీ రిజర్వేషన్కి ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే.
సో